హాయ్ అండి, అందరూ బాగుండారా? ఈరోజు అయితే లెమన్ దాల్ పప్పు చేస్తున్నాను. ఒక పక్క టీ పెట్టేసి ఒక పక్క కందిపప్పు కడిగి అందులో టమాటాలు పచ్చిమిర్చి వేసుకున్నాను. పచ్చిమిర్చి ఎక్కువ వేసుకోవాలి. పసుపు వేసేసి మూత పెట్టేసి ఉడికించుకుంటున్నాను. ఈలోపు టీ కాగిపోతే టీ మా బావకి ఇచ్చేసేసి అన్నం కూడా ఒక పక్కన పెట్టాను. లెమన్ దాల్లోకి నిమ్మకాయలు కావాలండి. 3 నిమ్మకాయలు తీసుకుని రసం తీసి పక్కన పెట్టుకున్నాను. ఈలోపు పప్పు ఉడికిపోయింది. పప్పు మెత్తగా రుబ్బేసుకుని మనకి రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు వేసుకున్న తర్వాత మన చిక్కదనానికి తగ్గట్టు నీళ్ళు కూడా వేసుకుని మరిగించుకోవాలి. తర్వాత ఈ లెమన్ దాల్ అన్నాను కదా, ఈ నిమ్మరసం అయితే అందులో వేసేసుకోవాలి. ఈ నిమ్మరసం కూడా అందులో వేసుకుని తేలిన దాకా ఉంచుకోవాలి. ఈలోపు తాలింపు కావాల్సిన ప్రాసెస్ చూసేసేద్దారండి. తాలింపు కావాల్సింది నెయ్యి ఇక్కడ చాలా ఇంపార్టెంట్. నా దగ్గర కొంచెం ఉండటం వల్ల కొంచెం నెయ్యి వేసి కొంచెం నూనె వేసుకుని ఇంట్లో ఉండే తాలింపు దినుసులతో ఈ విధంగా అయితే తాలింపు వేసేసుకున్నాను. తాలింపు వేసిన తర్వాత ఈ తెరులుతున్న పప్పులు అయితే ఇది వేసేసుకోవడమే. ఈ పప్పు అంటే మా బాబుకు చాలా ఇష్టం. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.